హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఎవరి పేరుని మనసులో తలుచుకుని ఇది వింటారో వారు మీ వశం అవుతారు. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. ఒక్కసారి వారాహి అమ్మవారి మీద నమ్మకం పెట్టి ట్రై చెయ్యండి. అవ్వకపోతే ఒట్టు, జరగకపోతే ఒట్టు. ఎందుకు అంటే వెరీ వెరీ పవర్ఫుల్ ఎఫెక్టివ్ మంత్రం ఒకటి ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఒక్క మంత్రం మీరు రాసినా పర్లేదు, చదివినా పర్లేదు, విన్నా పర్లేదు. మనసులో ఎవరి పేరునైతే తలుచుకుని వింటారో, చదువుతారో, రాస్తారో వారు మీ వశం అయిపోవాల్సిందే. వారు ఎవరైనా అవ్వనివ్వండి. అయితే ఇక్కడ నార్మల్గా వశం అంటే ప్రేమికులకి, భార్యాభర్తలకి మాత్రమే ఉంటుంది, వీళ్ళకి మాత్రమే కాదండి. ఇంకా ఎవరెవరు ఎవరి మీద ఈ మంత్రాన్ని ప్రయోగించవచ్చు, ఎవరి పేరుని మనసులో తలుచుకుని ఈ మంత్రం మీరు చదవచ్చు, వినొచ్చు, రాయవచ్చు, అన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వెరీ వెరీ యూస్ఫుల్ వీడియో అని ఈ రోజు చెప్తాను నేను. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక ఆవిడ కాల్ చేశారండి. ఏంటంటే వారి భర్త పొద్దు గూకితే చాలు ఫుల్లుగా తాగేసి ఇంటికి వచ్చేస్తారు. సంపాదించింది ఒక్క రూపాయి కూడా చేతికి ఇవ్వరు. పగలంతా కష్టపడతారు, ఒక్క రూపాయి ఆమెకు అందివ్వరు. మొత్తం తాగేసి తన వ్యసనాలకు ఖర్చు చేసుకుని ఇంటికి వచ్చి తాగి వచ్చి పడుకోవటమే తెలుసు. తెల్లవారు లేస్తే పనికి వెళ్ళటం, సాయంత్రం తాగి రావటం, ఇంతే తెలుసు ఆయనకి. భార్యను పట్టించుకోవట్లేదు, బిడ్డల్ని పట్టించుకోవట్లేదు, కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు. ఆమె కష్టాలు పగవాడికి కూడా వద్దు, అలా ఉన్నాయి. ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె కూడా పనికి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతో ఫ్యామిలీని పోషించుకుంటుంది. చాలీ చాలని డబ్బులు, పిల్లల్ని చదివించలేక, వారికి తిండికి ఖర్చు పెట్టలేక అల్లల్లాడిపోతూ ఉంది. అలాంటప్పుడు మన ఛానల్లో ఏమైనా రెమెడీస్ ఉంటే దొరుకుతాయేమో ఈ తాగుడు మానటానికి అన్నట్టు నేను చూస్తూ ఉన్నానండి మీ ఛానల్ని. అలాంటప్పుడు మీరు ఈ గురువుగారి గురించి చాలా నమ్మకంగా చెప్పారండి. సరే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా ఒక్కసారి గురువు గారికి కాల్ చేశారండి. గురువుగారు ఏం పూజలు చేశారో, ఏం పరిహారాలు ఇచ్చారో నాకు తెలియదండి. మా వారైతే పదిహేను రోజులు తిరగకనే తాగుడు పూర్తిగా మానేశారు. ఇప్పుడు పగలంతా కష్టపడుతున్నారు. సాయంత్రం వచ్చిన డబ్బులు ఏదైతే ఉందో వందో, రెండు వందలు, మూడు వందలు ఏదైనా తీసుకొచ్చి వచ్చింది వచ్చినట్టు నాకు ఇచ్చేస్తున్నారండి. ఎంతో హ్యాపీగా ఉన్నామండి. సాయంత్రం నా కుటుంబంతో కలిసి మేము భోజనం చేస్తున్నామండి. అంతటి ఆనందాన్ని ఈ గురువు గారు మాకు ఇచ్చారండి. నిజంగా చాలా రుణపడి ఉంటాను అంటూ వాడు ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశారండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five.
నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. మీరు పర్సనల్ గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా వెళ్ళి కలవాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు ఉన్న చోటనే, కదలకుండా కూర్చొని ఒక్క ఫోన్ కాల్తో. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. చిట్టి కేసినంతలో పరిష్కరించి మీకు అప్పచెప్పేస్తారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు ఎవరి పేరుని మనసులో తలుచుకొని ఈ మంత్రం వింటారో వారు మీ వశమైపోతారు. మీరు చెయ్యాల్సింది ఏంటి, ఎవరి కోసం చెయ్యాలి? మీరు చేయాల్సింది ఫస్ట్ ముఖ్యంగా నమ్మకంతో చెయ్యాలి. వారాహి అమ్మవారిని మనసులో ఒకసారి తలుచుకొని వారాహి అమ్మవారి మీద పూర్తి నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని మీరు చదవటం కానీ, రాయటం కానీ, వినటం కానీ చేశారు అంటే మీరు తలుచుకున్నవారు, మీ మనసులో మీరు తలుచుకున్నవారు మీ వశం అవుతారు. మరి ఓన్లీ భార్యాభర్తలకి, ప్రేమికులకి మాత్రమేనా అంటే కాదు. ఎవరు ఎవరి మీదైనా కూడా ఈ మంత్రం ప్రయోగించవచ్చు. అది ఎలానో చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ భార్యాభర్తలు చెప్తాను. భార్యాభర్తలు గొడవల్లో ఉన్నారు, విడిపోయి ఉన్నారు. భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది, నెంబర్ కూడా బ్లాక్లో పెట్టేసింది. ఎంత ట్రై చేసినా కాలు కలవట్లేదు, లేదా పర్సనల్గా నేరుగా వెళ్ళి రమ్మన్నా కూడా నేను రాను అని మొండికేస్తోంది. ఈ భర్తకేమో భార్య కావాలి, బిడ్డలు కావాలి. ఇలా నాకు పర్సనల్గా ఎంతమంది చెప్తున్నారు నాకు వీడియోకి కామెంట్ కింద కానీ, పర్సనల్గా మెయిల్స్ కానీ, ఇన్స్టా ద్వారా కానీ అంటే ఇవే ఎక్కువ వస్తున్నాయి. ఇంకొంతమంది భార్యలు, మా ఆయన నన్ను వదిలేశాడక్క, మా ఆయన నాకు ఎలాగైనా కావాలి అని కోరుకునేవాళ్ళు. అటువైపు రియాక్ట్ అవ్వట్లేదు, బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు, మాట్లాడటానికి కూడా ఇష్టపడట్లేదు. వాళ్ళు గనక ఈ పేరుని మనసులో తలుచుకుని ఈ మంత్రాన్ని విన్నారంటే వారు వెంటనే మీ వశమైపోతారు. మీకోసం ఉరుకుల పరుగుల మీద వచ్చేస్తారు, భార్య అవని భర్త అవని. ప్రేమికులు ఎంతో ఇష్టంగా ప్రాణంగా ప్రేమించుకున్నారు, మాట మాట వచ్చింది, లేదా ఏదో చిన్న మనస్పర్ధ గొడవలు వచ్చాయి, ఈగో కారణంగా విడిపోయారు, బ్రేకప్ లో ఉన్నారు, లేదా బ్లాక్ చేసి పెట్టుకున్నారు, ఎక్కడ ఉంటే అక్కడ మొత్తం బ్లాక్ లిస్ట్ లో పెట్టేశారు. కోపంలో ఉన్న వాళ్ళేమో కోపంలో ఉన్నారు, ఎదుటి వాళ్ళేమో వారి కోసం అల్లల్లాడిపోతున్నారు. నేను ప్రేమించిన అబ్బాయి నాకు కావాలి, నేను ప్రేమించిన అమ్మాయి నాకు కావాలి, వారితో మాట్లాడకపోతే నాకు ప్రాణం పోతున్నట్టుందని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. వారి పిలుపు కోసం, వారి రాక కోసం, వారి మాట కోసం. అలాంటి వారు వారి పేరుని మనసులో తలుచుకుని ఈ మంత్రాన్ని వినటమో, రాయటమో, చదవటమో చెయ్యండి. మీకోసం లగెత్తుకుంటూ రావాలి. మీ దగ్గరికి ముక్కు పట్టుకొని మరి లాక్కొచ్చి పడేస్తుంది ఈ ఒక్క మంత్రం. మీరు నమ్మకంతో చెయ్యాలి. ఇక ఇంట్లో అత్త కోడళ్ళ మధ్య సఖ్యత ఉండదు, ఒకరి మాట ఒకరు వినరు, లేదా వదిన ఆడపడుచులు ఆడబిడ్డల మధ్య వీళ్ల మధ్య సఖ్యత ఉండదు, ఒకరి మాట ఒకరు వినరు, సూటిపోటు మాటలతో గుచ్చుతూ ఉంటారు.
ఈ అత్త అత్త కూతుర్లు ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక పార్టీ, కోడళ్ళను ఒక పార్టీ లాగా చూసి వాళ్ళని తమలో కలుపుకోకుండా వాళ్ళని దూరంగానే పెడుతూ ఉంటారు. ఏం చేసినా దగ్గరికి తీసుకోరు. పైగా సూటుపోటు మాటలు. ఆ ఇంట్లో నరకంగా ఉంటుంది. ఎందుకంటే భర్త అటు చెప్పలేడు, ఇటు చెప్పలేడు, ఆయన నలిగిపోతూ ఉంటాడు. అలాంటి వారు మా అత్త మా ఆడబిడ్డలు నన్ను అర్థం చేసుకుని ప్రేమగా నాతో మాట్లాడాలి అనుకునేవారు. కోడలు సరిగ్గా చూడట్లేదమ్మా, మమ్మల్ని పట్టించుకోవట్లేదమ్మా, చాలా కటువుగా మాట్లాడుతుందమ్మా అని అత్త మామలు ఫీల్ అయ్యేవాళ్ళు వారి పేరును తలుచుకుని ఈ మంత్రం వింటే మీ కోడలు కూతురి కన్నా ప్రేమను పంచుతుంది. ఈ కోడలు అత్తగారు సరిగ్గా చూసుకోవట్లేం లేదు అని అత్తగారి పేరు, ఆడబిడ్డల పేరు, మామగారి పేరు తలుచుకుంటే బిడ్డ కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. లేదు, మీరు పని చేసే చోట, మీ ఆఫీసులో, మీ బయట, మీ ఇరుగువారు పొరుగువారు మీ మీదకి చీటికి మాటికి కాలు దువ్వుతున్నారు, గొడవకు వస్తున్నారు, మిమ్మల్ని చూస్తేనే గయ్యమని లేస్తున్నారు, మీ మొహం చూస్తేనే పడట్లేదు వాళ్ళకి, ఏదో ఒక కారణంతో సూటుపోటు మాటలు గుచ్చుతూ ఉంటారు, లేదా కావాలనే గొడవకు వస్తుంటారు, కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో మీకు ఒక్కొక్కసారి అర్థం కాదు. వారంటే ఏదో అనేస్తూ ఉంటారు, మీరు వాళ్ళలా తెగించి మాట్లాడలేకున్నారు. అలాంటి వారు వీరు నా మీద గొడవకు రాకూడదు, నన్ను చూస్తే మంచిగా పలకరించాలి, ఎందుకంటే ఇలా చీటికి మాటికి గొడవలు పడటం ఇది అసహ్యంగా ఉంది, మనసుకి ప్రశాంతత లేకుండా చేస్తోంది అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మిమ్మల్ని మీ మీదికి గొడవ రాకుండా మంచిగా పలకరించాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలా ఎవరు ఎవరి కోసమైనా ఎవరి పేరునైనా మనసులో తలుచుకుని ఈ మంత్రాన్ని వింటారు అంటే వారు మీకు అనుకూలంగా మారుతారు, మీతో మంచిగా ఉంటారు, స్నేహంగా ఉంటారు, గొడవకి రారు. మెయిన్ వశం అంటే ఇక్కడ ఏదో ఒక పెద్ద భూత మాట అన్నట్టు లేదా ఇంకేదో పెద్ద అర్థమో కాదండి. ఇక్కడ ఎవరు ఏ వ్యక్తి పైనైనా అయిష్టత ఉన్నప్పుడు, అభిమానం లేనప్పుడు, కసురుకుంటూ చిరాగ్గా చికాగ్గా ఉన్నప్పుడు, వారి పట్ల అలా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని మంచిగా మనకు నచ్చినట్టు మాట్లాడేటట్టు చేసుకోవటం, ప్రేమగా పలకరించేటట్టు మార్చుకోవటం, ఇంతే. వశీకరణ అంటే అది పెద్ద భూత పదం అయితే కాదు. ఒక్కొక్కసారి మన బిడ్డలు మన మాట వినకుండా పోతూ ఉంటారండి. చెడు సావాసాలు బట్టి మొండిగా తయారవుతూ ఉంటారు. వద్దు అన్న పని ఖచ్చితంగా చేస్తారు. అది చెడుదార్రా వెళ్ళకు అంటే అటే వెళ్తా ఉంటారు. అలాంటప్పుడు తల్లిదండ్రులు చెప్పి చెప్పి విసిగిపోతారు. కొడదామంటే కొట్టి కొట్టి చేతులు నొప్పులు పుట్టేస్తుంటాయి. అలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి? ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. అందుకే చెప్పా, ఎవరు ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. మీరు ఏం చెయ్యాలి? మనస్ఫూర్తిగా వారాహి అమ్మని మీద భారం వేయండి, వారాహి అమ్మవారిని తలుచుకోండి. ఆ తర్వాత మీరు ఎవరి పేరు అయితే అనుకుంటున్నారో వారి పేరుని మనసులో తలుచుకోండి. తలుచుకున్నాక ఈ ఒక మంత్రాన్ని మీరు వినండి. లేదంటే మేము చెప్పుకుంటామండి అంటే ఇంకా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది, వెంటనే రిజల్ట్ వస్తుంది. లేదంటే రాసుకుంటామండి, రాస్తూ చెప్తామండి అంటే ఇంకా అత్యద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మాకు చదువు రాదు, మేము చెప్పలేము, మాకు నోరు తిరగదండి అన్నవాళ్ళు వినండి చాలు, ఈ మంత్రాన్ని వినండి చాలు. వారు మీరు కోరుకున్న వారు మీ వశం అవుతారు, మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు, బాధ పెట్టరు, లైఫ్ లాంగ్ హిత సఖ్యతగా ఉంటారు. మరి ఆ మంత్రం ఏంటి నేను స్క్రీన్ మీద ఇస్తాను.
రాసుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, నోట్ చేసుకోండి. లేదంటే మాకు నోరు తిరగదు, మేము రాయలేమండి అన్నవాళ్ళు నేను ఇక్కడ మంత్రాన్ని చెప్తాను, ఆ మంత్రాన్ని రిపీటెడ్గా వినటానికి ప్రయత్నించండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగాహ ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగాహ ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగాహ ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్నో అనంగాహ ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగాహ ప్రచోదయాత్. ఇంతే అండి, చాలా సింపుల్ అండి. ఈ మంత్రాన్ని మీరు ఎవరినైతే మీతో సఖ్యతగా ఉండాలి అనుకుంటున్నారో, మీ వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వారి పేరుని మీ మనసులో తలుచుకొని ఈ మంత్రం రాయటమో చదవటమో వినటమో చెయ్యండి. వారు మీకు వశమైపోతారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. మీరే చెప్తారు ఆ తర్వాత. ఇక మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అప్పుల్లో ఇరుక్కుపోయామండి, ఆర్థిక ఇబ్బందులండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, జాబ్ లేదండి, కోరిన వ్యక్తి లేరండి, ఆస్తుపాస్తులు కూడా అన్ని తాకట్టులో ఉన్నాయండి, ఆఖరికి బంగారం కూడా తాకట్టులో పెట్టేశామండి, పెళ్ళిళ్ళు అవ్వటం లేదు, సంతానం కలగటం లేదు, ముఖ్యంగా మాకు లక్కు లేదండి, లక్కు కలిసి రావట్లేదండి, మేము ఏ పని చేసినా కూడా మాకు కలిసి రావట్లేదు, అన్ని అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో అలాంటి వారందరి కోసం విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రం అంత పవర్ఫుల్ గలటువంటి ఒక బిలీనియర్ చక్రం అండి. ఈ ఒక బిలీనియర్ చక్ర గనుక మీరు మీ ప్యాకెట్లో పెట్టుకుని మీ పని మీద బయటకు వెళ్ళారు అంటే ఇక ఈ చక్రం మీతో ఉంటే చక్రాన్ని తిప్పుతారు మీరు. కన్య చూపుతో మీరు ప్రపంచాన్ని ఏలుతారు. ఒక ధనాకర్షణ ఏంటి, జనాకర్షణ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీ వెంట పరుగులు పెట్టాల్సిందే. కోరిన జాబ్ ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన పదవి ఏంటి, కోరిన ప్రతిష్ట ఏంటి, అలాగే లక్కు, ముఖ్యంగా లక్కు కలిసి వస్తుంది. ఏ పని చేసినా లక్కు కలిసి వస్తుంది. ఆరోగ్యం, అలాగే సంతానం కోసం యోధులు చూస్తుంటే సంతానం, జాబ్ కోసం చూస్తుంటే జాబ్, ఆరోగ్యం కోసం చూస్తుంటే ఆరోగ్యం. మెయిన్ మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకువస్తుంది ఈ బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర మీకు గనక కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.